మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, దత్తాత్రేయ గణపతి ఉపాసకులు మురళీధర్ శర్మ గారు ఉన్నారు. సో గురువుగారితో మాట్లాడేద్దాం. నమస్కారం గురుగారు.
మహాదేవ శ్రీమాత్రే నమః.
అక్టోబర్ మాసం విశేషంగా మేషరాశి వాళ్ళకి ఎలాంటి పరిస్థితులు ఎదురవుతాయి అంటారు? మనకి విజయదశమి ఉంది, దీపావళి ఉంది, వీటిని వినియోగించుకుని మంచి ఫలితాలు ఎలా పొందొచ్చు అంటారు? ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది గురుగారు?
తప్పకుండా అబ్బా, మీరు అన్నటువంటి విజయదశమి శుభ ఆశీస్సులు ముందుగా మన ఛానల్ తరపున కానీ దుర్గా అమ్మవారి అనుగ్రహం వీరికి ఎల్లవేళలా ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకోవడం జరుగుతున్నది. ఎందుకు అంటే మేషరాశి వారు ఖచ్చితంగా దుర్గా అమ్మవారి ఆరాధన చేయాలి. కేవలం మేషరాశి వారే అని కాదు, అందరూ. కానీ మేషరాశికి సంబంధించినటువంటి జాతకులు ఎవరైతే అశ్విని నక్షత్రము, భరణి నక్షత్రము, కృత్తిక ఒకటో పాదం కలిగినటువంటి వారు ఉంటారో, ఎట్ the same time వారి పేరు చూచే చో లా అక్షరాలతో, అదేవిధంగా లీలు లేలో ఆ అక్షరాలతో, అంటే ఇంగ్లీష్ లెటర్లా చూసుకున్నట్టయితే నెంబర్ ఏ అక్షరము, అదేవిధంగా ఎల్ అక్షరము, సి అక్షరముతో ఉండేటువంటి వారు రాబోయే రోజులలో రాజకీయ పరంగా మనకు తెలంగాణలో చూసుకున్నట్టయితే సర్పంచ్ ఎన్నికలు రాబోతున్నవి. సో ఇందులో వార్డు మెంబర్స్ ఉంటవి, ఇందులో మనకు సర్పంచ్ ఉంటుంది, అదేవిధంగా ఎంపీటీసీ, జెడ్పీటీసీ చాలా ఉన్నవి లైన్ బై లైను. ఎవరైతే ఈ రాజకీయంగా వెళ్ళాలి అని అనుకునేటువంటి వారు వందకు రెండు వందల పర్సెంట్ కూడా జాతకాన్ని చూసుకొని ముందుకు వెళ్ళండి. ఏలినాటి శనిలో, అర్ధాష్టమ శనిలో, అష్టామ శనిలో మనకు లేనిది కావాలనిపిస్తుంది. ఈ టైంలో వెళ్ళి డబ్బు వృధాగా ఖర్చు చేసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మన జాతకంలో యోగం ఉన్నది అనుకుంటే మీరు స్టెప్ తీసుకోండి, మీరు హండ్రెడ్ పర్సెంట్ గెలిచే పరిస్థితి ఉంటుంది. యోగం లేదు అనుకుంటే డబ్బులు ఖర్చు అవుతాయి. కనుక ఈ లా లక్ష్మణ్, లవన్, ఏ అశోకు, అనిలు, అదేవిధంగా చూచే చో అని చెప్పాను, చరణు, ఈ పేర్లతో ఉండేటువంటి వారు మాత్రం ఈ అక్టోబర్ నెల నుండి జాగ్రత్తగా ఉండాలి. ఇదైతే గమనించుకోండి. ఇక అదేవిధంగా ఈ మేషరాశి వారికి సంబంధించినటువంటి పరిస్థితిని చూసుకునేటువంటి సందర్భాలలో ముందుగా మనము ఎప్పటిలాగా కాకుండా మనకు ఉండేటువంటి యొక్క నాలుగు వారాలు కూడా డివైడ్ చేసి చెప్దాం. మరి మేషరాశి వారికి చూసుకున్నట్టయితే మనకు మూడో భావంలో గురుగ్రహం ఉండడం జరిగింది. ఇది నాలుగో భావం వైపుగా ఇక దీని ప్రయాణం ప్రారంభం కాబోతూ ఉన్నది. ఇక పంచమ స్థానములో శుక్రుడు, అదేవిధంగా కేతు ఉన్నది ఐదో భావంలో. ఇక మరి షష్టమ స్థానములో రవి బుధుడు ఇద్దరు కలిసి ఉండడం జరిగింది. ఏడో భావంలో కుజుడు, చక్కటి లాభస్థానంలో రాహువు అంటే పదకొండో భావంలో. సో మరి పన్నెండో భావంలో అంటే వ్యయస్థానంలో శనేశ్వరుడు ఉన్నాడు. ఇక మరి వీరి గ్రహస్థితి చూసుకున్నట్టయితే మొదటి వారములో అక్టోబర్ నెల మొదటి వారము అంటే మ్యాక్సిమం సెప్టెంబర్ నెల లాస్ట్ ఒక వారం నుండే మీకు ఇలాంటి ఇబ్బందులు కానీ మొదలయ్యే పరిస్థితి ఉంటుంది. సో ముందుగానే మీకు పోస్ట్ చేస్తున్నాం వీడియో. ఈ వారంలో కొంత సంఘ సేవ కార్యక్రమాలలో చురుగ్గా పాల్గొనేటువంటి పరిస్థితి కలదు. కుటుంబపరమైనటువంటి సర్దుబాట్లు అధికంగా ఉంటాయి. కుటుంబానికి సంబంధించినటువంటి భారము డబ్బు పరమైంది మీ మీద పడబోతూ ఉంటుంది, లేదా పడొచ్చును. ఏదైనా ఇంట్లో కొంతమంది ప్రవర్తన బాలేక, మంచిగా అనిపించక ఇంట్లో అప్రశాంత వాతావరణం ఏర్పడబోతూ ఉంటుంది. అదేవిధంగా ఇంకా మనకు కొంతమేర ఇంట్లో చక్కటి ఈ దీపారాధన లైక్ ఇవన్నీ మనము తర్వాత పెట్టు చెప్తాను చివరిలో. ఇక బ్లడ్ బ్లడ్ అంటే రక్తానికి సంబంధించినటువంటి కొంత ఇబ్బందికరమైనటువంటి అంటే ఇన్ఫెక్షన్ కానీ కొంచెం ఇవి వచ్చేటువంటి పరిస్థితి ఉంటాయి. కొంతమేర కలవరపడేటువంటి విషయాలు ఉన్నప్పటికీ ఎక్కువగా ఆందోళన చెందకుండా ఉండండి. అదేవిధంగా మరి రెండో వారానికి వచ్చినట్టయితే రుణ బాధలు అధికంగా ఏర్పడబోతున్నాయి. సో తీర్చడం కోసం చేసేటువంటి ప్రయత్నాలు అంతంత మాత్రంగానే ఉండే పరిస్థితి ఉంది. ఎంత శ్రమించి అప్పటికీ కూడా చేతికి వస్తున్న ఆదాయానికి మనకు సరిపడినటువంటి డబ్బు అనేటువంటిది ఉండదు. అంటే ఎంత వచ్చినా కూడా నిలకడ ఉండదు ఆదాయం. చేతికి ఎంత వస్తే అంత ఖర్చు అయిపోయేటువంటి పరిస్థితి ఉంది. వంద వస్తే వంద ఖర్చు, రెండు వందలు వస్తే రెండు వందల ఖర్చు, ఖర్చులు ఏర్పడే పరిస్థితి ఉంది. అదేవిధంగా ఇంకా చూసుకున్నట్టయితే మానసిక ధైర్యంగా ఉండాలి. మానసిక ధైర్యము కోల్పోయే పరిస్థితి ఉంది. అదేవిధంగా కొంతమేర ఇక మూడో వారానికి వెళితే కొంత నూతన వ్యాపారానికి తగినటువంటి పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో అవి అందుకునేటువంటి పరిస్థితి. అంటే ఎలాంటి లోన్స్ కానీ ఏమైనా లేదా ఇంకేదైనా ఎక్కడి నుంచి ఎవరైనా డబ్బులు ఇస్తానన్న కొత్త పెట్టుబడికి మనకు బాగుంది. ఇరుగు పొరుగు వారితో మాట పట్టింపులు, చిన్న చిన్న గొడవలు ఏర్పడే పరిస్థితి ఉంది. ఇది గమనించుకోండి. అదేవిధంగా మనకు ఇంకా కూడా ఫుడ్ వ్యాపారస్తులకు ఎవరైతే ఉన్నారో క్యాటరింగ్ వ్యాపారస్తులకు అనుకూలంగా ఉంటుంది, ఇది గమనించుకోండి. అదేవిధంగా ఇంట్లో ఎప్పటికప్పుడు సాంబ్రాణి వేస్తూ ఉండాలి. ఇక నాలుగో వారానికి వచ్చే సమయానికి తొందరపాటు నిర్ణయాలు తావివ్వకుండా కూడా ఎంతోగాని ప్రయత్నిస్తారు. నూతన కార్యక్రమాలు కార్యకలాపాలు ఏవైతే ఉన్నాయో అవి ప్రారంభించడానికి మీరు చేస్తున్నటువంటి కృషి ఫలించే పరిస్థితి ఉంది. ఇక చుట్టుపక్కల విషయాలలో అతిగా కలగజేసుకోకుండా మీ గౌరవాన్ని మీరు దక్కించుకుంటారు. అంటే ఎవరినో నమ్మి లేదా ఎవరో చెప్పిన పనికి మీరు బాగా ముందుపడి ఆ పని చేసినా కూడా కొంత దానివల్ల మీకు ఇబ్బంది కలుగుతుంది అనేటువంటి వాతావరణం మీకు ఏర్పడినప్పటికీ కూడా ఆ చెప్పినటువంటి వ్యక్తిపై గౌరవంతో మీరు పని చేస్తే, చేయకుండా ఉంటే మంచిది. అంటే చుట్టుపక్కల వారు ఏమైనా సహాయం కోరితే ఇది ఇట్లా అది అట్లా అని చెప్పి మీ పని మీరు చేసుకున్నది ఉత్తమము అని చెప్తున్నాను. ఇక కొన్ని కొన్ని దూర ప్రయాణాలు తాత్కాలికంగా వాయిదా వేసుకోండి, బాగుంటుంది. అదేవిధంగా కొంతమందిలో స్నేహ బంధుత్వాలు కలుపుకుంటారు. కొంతమంది ఎవరు మంచివారు ఎవరు చెడ్డవారు అనేటువంటిది మీకు ఏర్పడి, అదేవిధంగా మంచివారెవరు చెడ్డవారు అనేది తెలిసిన తర్వాత చెడ్డవారిని దూరంగా పెట్టేటువంటి పరిస్థితి. కొన్ని సందర్భాలలో కొన్ని పొరపాటు వల్ల జరిగినటువంటి వాటిని సరిదిద్దుకునేటువంటి ప్రయత్నాలు మీకు కలిసి వస్తాయి. ఇప్పుడు పూజ అంతా అయిపోయిన తర్వాత మనకు అన్యదా శరణం నాస్తి త్వమేవ శరణం మమ తస్మాత్ కారుణ్య భావేన రక్ష రక్ష పరమేశ్వర అంటాం. మంత్రహీనం క్రియాహీనం భక్తిహీనం పరమేశ్వర యత్పూజిత మయాదేవ పరిపూర్ణం తదస్తు మే అని చెప్పి, ఇది ఎందుకు అంటే పూజా సమయంలో ఏదో తెలుసో తెలియకో నా మనస్సు కానీ నా శరీరం కానీ నీ అందు నేను ఆ నిమగ్నం చేయలేని సందర్భాలలో నన్ను క్షమించు అని చెప్పి చివరిలో మనము నమస్కరించుకుంటాం. అదేవిధంగా మనం చేసినటువంటి తప్పులకు మనమే సరిదిద్దుకోవాలి. నేనేంది సరిదిద్దుకునేదని అహంభావంతో అహంతో ఉంటే ఇబ్బందులు ఎదుర్కొనేటువంటి పరిణామాలు ఉన్నవి. అదేవిధంగా మరొక ముఖ్యమైన విషయం ఏమిటయ్యా అంటే మనకు మీ గౌరవం ఏదైతే ఉందో ఈ మేషరాశి వారు ఎక్కువగా వీరి గౌరవాన్ని పాటించుకునేటువంటి పరిస్థితే ఉంటుంది. ఆ గౌరవాన్ని వీరు చక్కగా కాపాడుకునేటువంటి ప్రయత్నం చేయండి. అదేవిధంగా జరిగినటువంటి సందర్భాలనే గుర్తు చేసుకొని బాధపడాల్సినటువంటి అవసరం లేదు. ఇంకా నువ్వు చూసుకున్నట్టయితే కొంతమేర మనకు ఈ కోర్టు సంబంధించినటువంటి వ్యవహారాలు కానీ, కోర్టు సంబంధిత వ్యవహారాలు కానీ మనకు కొంత ఇబ్బందికరంగా ఉండబోయే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా గత ఒక వన్ ఇయర్ బ్యాక్ మీరు ఏదైతే జాబ్ చేసి మానేశారో వారు మళ్ళీ మిమ్మల్ని పిలిచేటువంటి పరిస్థితి ఉంటుంది. మీకు ఎవరైతే చెడు పేరు చెడును తలపెట్టి మిమ్మల్ని పంపించారో వారే మళ్ళీ మిమ్మల్ని రావాలి అని వేడుకునేటువంటి పరిస్థితి ఉంటుంది. సో మొత్తం మీద ఎవరైతే మిమ్మల్ని ఇబ్బంది పెట్టారో వారే మమ్మల్ని మిమ్మల్ని మళ్ళీ పిలిచే పరిస్థితి ఉంటుంది. అదేవిధంగా ధన సమృద్ధి కనబడుతూ ఉంది. దీంతో పాటుగా కొంతమేర తల్లిదండ్రులకు ఆనందం కలిగించేటువంటి కొన్ని కొన్ని సందర్భాలు ఏర్పడబోతూ ఉన్నాయి. అదేవిధంగా ధనధాన్య లాభాలు ఉన్నవి. ఇంకను కొంత ఈ తిరుపతి లైక్ ఎక్కడైనా సేవ చేసుకుంటాము అని అనుకునేటువంటి వారికి సేవా టికెట్ లభించేటువంటి పరిస్థితి దోహదపడుతూ ఉన్నది. దీంతో పాటుగా పట్టుదల సడలింపు, ఆదాయానికి మించినటువంటి ఖర్చు మాత్రము కొంత ఉన్నది. అది కొంచెం జాగ్రత్తగా మీరు మేనేజ్ చేసుకొని ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితి. దీంతో పాటుగా మరి ఇంకను మనకు కొందరు ఎట్లా ఉంటుందంటే మాకే అధికంగా తెలుసు, విద్యాధిక్యతచే కళ్ళు నెత్తికెక్కేటువంటి వారు. అంటే నాకు మాత్రమే తెలుసు, ఇది నాకే తెలుసు, ఒక్క చిన్న ముక్క తెలుసున్న ఎదుటి వ్యక్తి కంటే నాకు మాత్రమే తెలుసు అనేటువంటి ఒక అహంభావన అనేటువంటిది పనికిరాదు మనిషికి. తెలిస్తే తెలియనివ్వండి, నీకు ఈ జన్మలో నీకు ఇంత బాకీ ఉన్నది, గత జన్మలో నువ్వేమిటో ఎవరికి తెలుసు? ఇదంతా జ్ఞానం, ఆ జ్ఞానం కూడా ఉండాలి కదా మనకు. కనుక మరి కొంత విద్యాదీక్షతతే పిల్లలకు కానీ పెద్దలకు కానీ కొంత మైనస్ వాతావరణం వచ్చే పరిస్థితి ఉంటుంది. ధన లాభం ఉంది, చక్కటి విజయప్రాప్తి దోహదపడుతూ ఉన్నది. మొత్తం మీద మేషరాశి వారికి ధూమ్ అంతే. ఇక మాస్ చెప్పాలంటే పెద్దగా వాస్తవానికి పన్నెండు రాశులలో మేషరాశి వారిని ఎవరు టచ్ చేసే పరిస్థితి ఉండదు. ఏదో గత ఒక వన్ ఇయర్ బ్యాక్ నుండి కొంత బ్యాడ్ ఈవెంట్స్ ఉన్నవి, కానీ don't worry, మంచి రోజులు వచ్చినాయి అంతే.
ఇక విశేషంగా మరి వీళ్ళకి ఏమన్నా పరిహారాలు ఉంటే చెప్పండి గురుగారు.
పరిహారాలు అంటే ఈ యొక్క ఇందాక నేను చెప్పా ఎవరికి మేషరాశి వారికి సంబంధించి ముందుగానే ఏమిటి అంటే మనకు గణపతికి సంబంధించినటువంటి స్తోత్రాలు చదవడం, అదేవిధంగా సూర్యునికి నమస్కరించుకోవడం, దీంతో పాటుగా పెద్దల పేరు మీద స్వయంపాక దానం ఇవ్వాలి.
పెద్దల పేరు మీద ప్రతి అమావాస్యకు స్వయంపాక దానం ఇస్తూ ఉండాలి. అదేవిధంగా కుబేర పాశుపత కంకణాన్ని వీరు ధరించాలి. ఈ విధంగా ఉంటుంది కుబేర పాశుపత కంకణం. ఇది ధరించిన ఎడల విశేషమైనటువంటి ఫలితం ఉంటుంది. ఇక అదేవిధంగా మనకు శ్రీ గణేష పాశుపత హోమాన్ని కూడా జరిపించుకోండి. మన ఆధ్వర్యంలో ఇవన్నీ జరుగుతూ ఉంటవి కనుక ప్రత్యక్షంగా అయినా పరోక్షంగా అయినా ఎవరైనా పాల్గొనండి. ఈ అక్టోబర్ నెలలో ఇది చేసుకోవడం వల్ల మంచి ఫలితం ఉంటుంది. అదేవిధంగా అమ్మవారికి ప్రథమ తాంబూలాన్ని సమర్పించండి. అమ్మవారికి ప్రథమ తాంబూలాన్ని సమర్పిస్తూ దుర్గాదేవి స్తోత్రాన్ని కూడా చదవాలి. అదేవిధంగా మనకు ఇట్టి అక్టోబర్ నెలలో కుదిరితే ఎక్కడైనా నవదుర్గా పాశుపత హోమం కానీ దుర్గాదేవి హోమాలలో కానీ పాల్గొనే ప్రయత్నం చేయండి. ఆల్రెడీ ఇవి మనకు ఇరవై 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 రెండు తారీఖు నుంచే ఇవి వేసే ప్రయత్నం చేయండి. నవరాత్రులలో కూడా వారికి ఉపయోగపడుతుంది. ముఖ్యంగా కూడా ఇవంతా కూడా మేషరాశి అనగానే మనకు గోచార రీత్యా ఉండేటువంటి ఫలితాలు. మరి గ్రహచారం అనేటువంటిది ఉంటుంది. మనం జన్మించినటువంటి సమయానికి ఒక లగ్నం ఏర్పడుతుంది. ఆ లగ్నాన్ని ఆధారం చేసుకుని ఆ లగ్నాధిపతి, ధనాధిపతి ఎవరు, పంచమాధిపతి, మనకు సంతానాధిపతి ఎవరు, లక్ష్మీ స్థానాలు ఉంటవి. అదేవిధంగా మనకు కొన్ని శత్రుస్థానాలు ఉంటవి. ఈ స్థానాలు ఈ స్థానాలకు సంబంధించినటువంటి గ్రహస్థితి అంటే జాతకరీత్యా మనకు మహాదశ, అంతర్దశ, భుక్తి ఉంటుంది. ఈ దశ, మహాదశ, ఈ భుక్తిలో మనకు నడిచేటువంటి పరిస్థితి ఏంది, ఏ స్థానాధిపతి నడుస్తూ ఉన్నది అనేది చూసుకుంటూ మరి ఈ సమయంలో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, మీరు ఆల్రెడీ డబ్బులు ఇచ్చారా, తిరిగి రావాలా, లేదా ల్యాండ్ మీద ఏమైనా ఇన్వెస్ట్మెంట్ చేశారా, ఈ ల్యాండ్ అమ్ముడు పోవాలా, లేదా వివాహ ప్రయత్నాలు చేస్తున్నారా, లేదా విదేశాల్లో ఉండేటువంటి వారికి వీసా ప్రాబ్లమ్స్ ఉన్నాయా, లైక్ ఇవన్నీ కూడా మనం చూసుకొని ముందుకు వెళ్ళాలి అనుకుంటే వందకు రెండు వందల పర్సెంట్ కూడా వారి వ్యక్తిగత జాతకాన్ని చూస్తే జాతకం దర్శిస్తుంది మనకు. జస్ట్ అంతే. ఇవాళ ఒకరు వచ్చారు, తను ఒక కొన్ని కోట్లకు సంబంధించినటువంటి బిజినెస్ చేసుకుంటున్నారట. తను రాగానే ఒక నాలుగు విషయాలు చెప్పా, తను షాక్ అయిపోయాడు. నిజం గురువు గారు నాది అదే పరిస్థితి అన్నాడు. మీకు అసలు సీసీ కెమెరా పెట్టి చూ చూసినట్టే చెప్పారని చెప్పి అన్నాడు. అంటే మనకు ఆ విధమైనటువంటి అనుగ్రహము ఆ అమ్మవారు ఇచ్చింది. సో వారిని చూడగానే కానీ లేదా వారి జాతకం చూడగానే మనం చెప్పేస్తూ ఉంటాం. సో ఎవరైనా వారి వారి విషయాలకై తప్పకుండా సంప్రదించండి, మంచి భవిష్యత్తును పొందండి.
మురళీధర్ శర్మతో ఈరోజు నేను మాట్లాడాను అని డైరీలో రాసుకొని after forty one to three months open challenge అంతే.
ఓవరాల్గా మేషరాశి వారి పరిస్థితి ఈ మాసం ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకోవాలి, చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
మహాదేవ.